Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు DSC పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు, సో మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి? సో కొంతమంది కోర్టుకి సంబంధించినటువంటి వీటి మీద కేసు వేస్తున్నాము చెబుతున్నారు. మేము విద్యాభవన్ కూడా మేము వెళ్ళినటువంటి వాళ్ళమే, అసలు మా సమస్యకు పరిష్కారం చూపేటువంటి మార్గాలు లేవా అని పరీక్ష రాసినటువంటి ఇక్కడ ఎన్నో ఇంచుమించుగా 7-8 సంవత్సరాల నుంచి వారి యొక్క కష్టాన్ని బట్టి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం రెస్పాన్స్ షీట్లో వచ్చినటువంటి అక్కడ ఆ పరిస్థితిని బట్టి చాలామంది అభ్యర్థులు అయితే బాధతో ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, నాకు అర్థం కాని, ఇప్పటికీ అర్థం కాదు నాకు, కొంతమంది నేను ఆ అధికారిలా లేదంటే సో అండ్ సో వాళ్ళ వీళ్ళ అని చెప్పట్లా. ఒకవేళ నాకు కొంతమంది అధికారులు అని ఫోన్ చేస్తున్నారు, మీరు ఏ అధికారి, ఒకటి అర్థం చేసుకోండి, మీరు ఏ అధికారి అంటే మీరు ఏ డిపార్ట్మెంట్, ఏ శాఖకు చెందినటువంటి అధికారి, అసలు మీరు చేయాల్సిన పనే అంటే ఇక్కడ ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో అనుసంధానకర్తగా ప్రజలకు మీరు సో జవాబుదారీగా ఉండాల్సినటువంటి మీరు అసలు మీరు ఇక్కడ ఈ సమస్య గురించి పరిష్కరించాల్సింది పోయి సో ఇక్కడ మీరు ఎందుకు చేస్తున్నారు వీడియోలు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? సో సదరు ఆయా అధికారి మీద గనక కంప్లైంట్ చేస్తే వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయి తెలుసా. చాలామందికి ఈ విషయాలు తెలియదు. అసలు ప్రభుత్వ అధికారి అంటే ఇక్కడ సంబంధము లేనటువంటి కొంతమంది అధికారులు కూడా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. సో మీరు ఒకవేళ మధ్యవర్తిగా ఆయా ఉద్యోగాలు ఇవ్వటానికి ఏదైనా మీరు పూనుకున్నారా? సో నాకు ఫోన్ చేసి నా క్వశ్చన్లు అయితే వాళ్ళకి ఎలా పడతాయంటే, సో మేము న్యాయవాద వృత్తిలోనికి వెళ్తున్నటువంటి వాళ్ళమే కాబట్టి మాకు తెలుసు అంటే ఏ వ్యక్తితో ఎలాంటి క్వశ్చన్ వేయాలి, ఎలాంటి క్వశ్చన్ వేసి వాళ్ళ దగ్గర నిజాలు రాబట్టాలన్నది మాకు తెలుసు. మేము ఇంతలాగా విశ్వ ప్రయత్నాలు అన్ని విధాలుగా చేస్తుంటే కొంతమంది ఉన్నారులేండి, నేను పేర్లు కానీ వాళ్ళు కానీ. సో నేను చెప్పాను, మీరు ఏదైనా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీరు పెట్టిన మెసేజ్కి, ఓకే, మీరు పెట్టిన మెసేజ్కి నేను స్క్రీన్ షాట్ తీసి చక్కగా యూట్యూబ్లో చూపిస్తాను. మీరు ఏది పెట్టినా, మీరు బూతులు పెట్టినా లేదంటే ఏది పెట్టినా మీరు వాట్సాప్లోనే మెసేజ్ పెట్టండి, లేదు వాట్సాప్లో మీరు వాయిస్ కాల్ పెట్టండి, అదంతా కూడా నేను చదివి వినిపిస్తాను అందరికీ.
ఇక్కడ పరీక్ష రాసిన అభ్యర్థులు రాత్రి పగలనక నిద్రాహారాలు మాని చదివినటువంటి అభ్యర్థులు తెలుసు. కొంతమంది చదువుకున్నారు, కొంతమంది మంచి మార్కులు వచ్చినాయి, వాళ్ళు మనం చక్కగా స్వాగతించాలి. సమస్య ఉన్నవాళ్ళు వెళ్ళారు, సమస్య లేని వాళ్ళు కాదు. నీకు సమస్య లేదు, నీకు ఆ రెస్పాన్స్ షీట్లో కానీ నీ క్వశ్చన్స్ జంప్ అయినటువంటి అంటే జంబ్లింగ్ అయిపోయినాయిగా, అది నీకు లేదు. నీకు లేకపోతే మంచిది, హ్యాపీ, తప్పేం కాదు. సో ఒక్క అర్ధ మార్కు, ఒక్క క్వశ్చన్ మిస్ అయిపోయినా అది ఎంత బాధ. ఇదేమి నెగిటివ్ మార్కింగ్తో ఉన్నటువంటి ఎగ్జామ్ కాదు అన్ని క్వశ్చన్లు పెట్టకపోవడానికి. చూసి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు కనీసం చూడకుండా వెళ్ళిపోయారు అంటే అది ఎంత నమ్మశక్యంగా ఉంటుందండి. అంటే చూడకుండా వెళ్ళిపోయారంటే ఒక క్వశ్చన్ చూసినా మీరు చూడండి, దాన్ని స్క్రోలింగ్ చేసుకుంటానికి ఏమి లేదు, నెక్స్ట్ కొడితేనే వెళ్తుంది, అవునా కదా? సో ఇవన్నీ మీరు నేను చెప్పింది కాదు, అభ్యర్థులు ఆ కష్టాలుండి వెళ్ళి చెప్పారు చూసారు వాళ్ళు. ఈరోజు అభ్యర్థులు అందరూ అనండి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పల్లా శ్రీనివాసులు గారి దగ్గరికి వెళ్ళారు. మీరు ఆ ఫోటోలు కావాలంటే వీడియో చివరిలో అన్నీ పెడతానండి, అదేనా? సో వారు మాట్లాడినటువంటి విషయాలు మీరు చూడండి ఈరోజు. దయచేసి ప్రతి ఒక్కరూ, అంటే నాకు గ్రూప్లో వీళ్ళు పంపించారు, ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి ఆ విషయాలు నాకు తెలియదు. కానీ గ్రూప్లోనికి వాళ్ళు మాట్లాడుకున్నారంటే పల్లా శ్రీనివాసరావు గారు ఆయన DSC అభ్యర్థులకు ఎవరికైతే రెస్పాన్స్ షీట్స్ డాట్స్ వచ్చినాయో వాళ్ళకైతే కనుక సో ఆయన ముఖం మీద మాట్లాడినటువంటి పరిస్థితి ఏదో ఒక్కసారి దయచేసి మీరు ఆలకించండి. మీకు ఆలకించడం ఇష్టం లేకపోయినా కానీ మీరు మానేయండి, ఏం పర్లేదు, ఎవడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు. అదే ఈరోజు విద్యాభవన్కి వెళ్ళి విద్యాభవన్లో కూడా ఎంతమంది వెనుదిరిగి వాళ్ళు వచ్చారు, ఎంత బాధతో నిరాశతో ఉన్నారు ఇది ఓకేనా. ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారికి పార్టీ ఆఫీసులో కలిశారు, సానుకూలంగా స్పందించారు. వారు రెండు మార్గాలు చెప్పారు. రెండు మార్గాలు. ఒకటి, మన సమస్యలను సీఎం గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళి దీని మీద హైకమాండ్ కమిటీ వేసి పరిష్కారం చూపేలా మాట్లాడతామని చెప్పారు. పరిష్కారం మరి ఏమని పరిష్కారం ఏంటి? డాట్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి. సో అదేందా డాట్స్ వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇదొకటి. రెండోది ఏంటంటే లీగల్గా కోర్టుకు వెళ్ళమని వారే స్వయంగా సలహా ఇవ్వటం జరిగింది. సో 13 జిల్లాల్లో అభ్యర్థుల్ని అలర్ట్ చేయండి. ఆర్థిక సహకారానికి ఫలితంగా పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా ఈసారి గతంలో లాగా కేసులను ఆపడానికి ముందుకు ప్రభుత్వం ముందుకు రాదు కాబట్టి మన ప్రయత్నం కూడా ఆపకూడదు. అంటే లీగల్గా కూడా మీరు వెళ్ళొచ్చు, అదేందా లీగల్గా కూడా మీరు వెళ్ళొచ్చు. సో గ్రూపులో ఇదొకటి వచ్చిందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం కూడా వచ్చింది, దయచేసి మిత్రులారా చూడండి. ఇంకొక విషయం కూడా, TDP working president అయినటువంటి ఇది ఒక టెక్నికల్ ఇష్యూ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. వారి దగ్గరే ఆఫీసులోనే, ఎక్కడ మన పల్లా శ్రీనివాసరావు గారి దగ్గరికి, ఓకేనండి. టెక్నికల్ ఇష్యూ అవుతుంది అని నేను ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి ఒకసారి రీవెరిఫికేషన్ చేయిస్తామన్నారు. రెస్పాన్స్ షీట్ సమస్య ఉన్నవారు కంగారు పడకండి, అందరూ వెళ్ళి విద్యాభవన్కి ఫిర్యాదు చేయండి. ఆప్షన్స్ జంబుల్ అయిన వారు, డాట్స్ వచ్చిన వారు టెన్షన్ అయితే కనుక మీరు పడొద్దు అని వారైతే కనుక వారి పరిధిలో ఇక్కడ అభ్యర్థులకి అయితే కనుక కొంత భరోసా అయితే కనుక వారు ఇవ్వటం జరిగింది, నేను మాట్లాడతాను అని. ఇక్కడ ఆన్సర్ జంబైని చూసారు, ఎవరైతే ఆప్షన్ 1 పెడితే 2నో 3నో, 3 పెడితే 4నో 1నో, ఇలా వాళ్ళ ఆన్సర్ అటు ఇటు చేంజ్ అయిపోయినాయో. కొంతమంది ఏమంటున్నారంటే మౌస్ ప్రాబ్లం వల్ల, అంటే మౌస్ ప్రాబ్లం వల్ల ఈ టెక్నికల్ ఇష్యూ ఉందంటే నీకు రాలేదయ్యా, నీకు రాలా, కానీ వచ్చినటువంటి వాళ్ళ బాధ ఎంత? వాళ్ళు సిన్సియర్ క్యాండిడేట్ కదా, నువ్వు సిన్సియర్ క్యాండిడేట్ కాదు, ఏదో తప్పదు ఇంట్లో వాళ్ళు బాధపడలేక కొంతమంది ఉంటారండి. నేను కొన్ని కామెంట్లు కూడా చూశాను, ఎందుకంటే నాకు ఆ కామెంట్లు పెడుతుంటే అనిపించింది, వీళ్ళు చదువుకున్న వ్యక్తులా, అర్థమైందా, వీళ్ళు చదువుకున్న వ్యక్తులా నిజంగా గాడిదలు కాసేవాళ్ళ అని అనిపించింది. అదే గాడిదలు కాసేవాళ్ళు అంటే వాళ్ళ పిల్లల్ని గాడిదలు కాస్తున్నారా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళని గాడిదలు కాస్తున్నారా, నాకు అర్థం కాకుండా పోయింది. అలాంటి కింద పచ్చి పచ్చి కామెంట్లు అన్నీ పెడతా ఉంటారు. మరి నాకు అదొకసారి విచిత్రమైన బాధ. మనం ముందు నుంచి చెప్పి ఏదైనా సవ్యంగా చక్కగా జరగాలి. పక్క రాష్ట్రం చూడండి, టెట్ పెట్టారు, అంతకుముందు DSC పెట్టారు, జిల్లాకు ఒక పేపర్ పెట్టారు, చక్కగా అభ్యర్థులకు అనుకూలంగా బాగుంది. ఎక్కడైనా ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఏమైనా వచ్చినాయా? మరి అక్కడ రానిది మనకెందుకు వచ్చినాయి? మీరు ఆలోచించండి మిత్రులారా. ఇక్కడ చూడండి, ఎవరో ప్రసాద్ గారు, గురుప్రసాద్ గారు తోట అని నేను పేర్లతో సహా చెప్తున్నాను కదా, వాళ్ళ ఎగ్జామ్ వాళ్ళ బాధ, వాళ్ళ బాధ, నాది నీది కాదు. అదే గురుప్రసాద్ గారు తోట. సార్ నేను 8/6/2025 TGT exam రాశాను. అందులో 91 నుంచి అండి, గుర్తెట్టుకోండి, 91 నుంచి 91వ క్వశ్చన్ నుంచి 121 క్వశ్చన్ వరకు డాట్స్ వచ్చాయి, డాట్స్ వచ్చినాయి. ఇక్కడ విజయవాడ విద్యాభవన్కి వెళ్ళా, 2 రోజుల నుండి కన్వీనర్ గారిని నా ప్రాబ్లం చెప్పా. మీరు ఆన్సర్ చేసినట్లు ఉంటాయి, ఇది చూడండి, ఆన్సర్ చేసినట్లే ఉంటాయి, మిగిలినవి ఉన్నాయిగా మిగిలినవి ఉన్నవిగా అన్నీ చూపించారు. మీరు ముందు కంప్యూటర్ నాలెడ్జ్ నేర్చుకోండి ఏమంటే వారు చెప్పిందంట. ఇది వారు చెప్పింది, ఇది మీరు ముందు కంప్యూటర్ నాలెడ్జ్ నేర్చుకోండి అన్నారు.
నిన్న మార్నింగ్ రెస్పాన్స్ షీట్ చూపిస్తాం అన్నారు, అందులో క్వశ్చన్స్ లేవు. ఏమండి, క్వశ్చన్స్ లేవు, క్వశ్చన్స్ లేవు, ఆన్సర్స్ లేవు. క్వశ్చన్స్ ఐడి, ఆన్సర్స్ ఐడి చూపిస్తున్నారు, క్వశ్చన్స్ ఐడి, ఆన్సర్స్ ఐడి చూపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే క్వశ్చన్స్ ఐడి, ఆన్సర్స్ ఐడి అసలు ఓవరాల్గా రాసిన ఎగ్జామ్ చూపిస్తే బాగుంటుంది. రేపు పొద్దున ఎవరోనండి, ఎవరో టెక్నికల్గా ఎలా ఉంటుందంటే కోర్టులో న్యాయస్థానంలో ఎలా ఉంటుందంటే ఎవడో ఒకడు పిల్లి వేస్తాడు, ఏదో పిటిషన్ వేసి నేను రాసిన ఎగ్జాము, నా ఎగ్జామ్ మీద నాకు అనుమానం ఉంది అని హైకోర్టులోకి వెళ్ళి, ఏమన్నా హైకోర్టులోకి వెళ్ళి నా ఎగ్జాము, నేను రాసిన ఎగ్జాము ఇన్ని డాట్లు వచ్చినాయి, అసలు నేను రాసిన ఎగ్జాము నాకు కావాలి, అది ఇక్కడ కంప్యూటర్ ద్వారాగా రాసిన 3 గంటల ఎగ్జామ్ని పోనీ దానికి ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా, నాకు ఆ స్క్రీన్ రికార్డర్ నాకు కావాలి, నా ఎగ్జామ్ నాకు కావాలి, నేను చూడాలి అని అడిగితే కోర్టు ద్వారా వెళ్తే లీగల్ ద్వారాగా రాదా? మీకు తెలుసా? ఇప్పుడు యూపీఎస్సీలో కానీ ఏపీపీఎస్సీలో కానీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ పేపర్లు ఇమ్మంటే ఇవ్వట్లేదా? 10th class కూడా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రీవాలిడేషన్ పెట్టిన వాళ్ళ ఎగ్జామ్ పేపర్లు చూపించమంటే చూపించట్లేదా? ఎందుకు చూపించరు? ఏదైనా మనం న్యాయస్థానాల ద్వారాగా వెళితే అవి న్యాయం జరుగుతాయి, న్యాయస్థానం ద్వారా వెళ్తే న్యాయం జరుగుతాయి. ఏదో మనం సొంతంగా మాట్లాడేసుకుంటే ఇవి అవ్వండి. నేను ఇలా మాట్లాడుతున్నాను, కొంతమంది నా మీద రుసరుసలాడిపోతున్నారు. ఎవరైనా కాల్ చేస్తారనుకో వాళ్ళకి ముఖం మీద వాయి తీస్తారు, దాంట్లో డౌట్ లేదు. నువ్వు ఏదైనా పెట్టాలనుకోండి వాట్సాప్లో పెట్టి వాళ్ళని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళందరికీ చూపి, ఇదిగో ఈయన మహానుభావులు, ఈమె ఇలా మాట్లాడుతుంది అలా మాట్లాడుతుందని వాళ్ళ జాతకం అంతా చూపిస్తా. అర్థమైందా? నువ్వు పెట్టేటప్పుడు ఉంటాను నీకు ఆ బుద్ధి. నేను మాట్లాడుతున్నాను, నేను అభ్యర్థుల సమస్య ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, మిగిలిన వాళ్ళందరి గురించి నేనేం మాట్లాడుతున్నా, నాకేం పని పాట లేదే అండి. ఇక్కడ చూడండి, ఈయన ఏమన్నాడు, క్వశ్చన్ ఐడి ఆన్సర్ ఐడి చూపిస్తున్నారు, దారుణం సార్. ఇక్కడ ఐడి ఎగ్జామ్స్లో 30 బిట్స్ అంటే మాటలా చెప్పండి. వరస్ట్ DSC ఇది చూడండి, వరస్ట్ DSC ఇది. మా బాధలు వినే నాదుడే లేరు. నిన్న దాదాపు 50 మంది ఉన్నారు నాలాంటి బాధితులు అక్కడ. అందరూ ఇలాగే బాధపడిపోతున్నారు, ఏమీ చేయలేక బాధతో నిస్సహాయతో. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇలాగా మీకు కొంతమంది ఏమనుకుంటున్నారు తెలుసా, ఏముందలే ఇంకా నాకు 80 పైగా వచ్చేసినాయి, 85 వచ్చేసినాయి, ఇలాంటి వాళ్ళందరికీ ఫైనల్ మార్కులు 10 మార్కులు తగ్గిపోవాలా, 10 తగ్గిపోవాలి, నార్మలైజేషన్లో ఇంకొక 5-6 మార్కులు తగ్గిపోవాలా, దాదాపుగా ఒక 20 మార్కులు 25 మార్కులు తగ్గిపోయినాయి అనుకో, రోడ్డు మీదకి వచ్చేది అన్యాయం అక్రమం అంటే వీళ్ళ పరిగెత్తుకు వస్తారు. ఇప్పుడు మళ్ళీ వస్తారు, కంగారు పడకండి. వాస్తవం చెబుతున్నాం, నమ్మితేనేమో లేదా లేదు, నిన్ను నమ్మనో నమ్మకూడదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నానండి, నేను మాత్రం నాకున్నటువంటి నా భావాలను, అర్థమైందా, అలాగే కొంత వచ్చేటువంటి సమాచారాలు ఇవన్నీ కూడా నేను చక్కగా బహిరంగంగా నేను చెప్తున్నా. అంతేగాని మీరు వీడియోలు చేయొద్దని, మీరు చెప్పకండి, మీరు విశ్లేషణ చేయకండి అన్నారనుకో, అది మీకే తప్పు అవుతుంది. ఎందుకంటే నేను వాళ్ళ మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయడం జరుగుతుంది. రీసెంట్గా సుప్రీంకోర్టు, హైకోర్టు మీకు అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లా కోర్టులకు కూడా జడ్జిలకు కూడా ఏం చేశారు, రిజిస్టర్, హైకోర్టు రిజిస్టర్ కూడా చాలా స్పష్టంగా ఆదేశాలను జారీ చేశారు. ఈ విషయాలన్నీ తెలియదండి అందరికీ, పూర్తిగా తెలియదు కదా. ఎందుకంటే మనకి భారత రాజ్యాంగం, నిన్న ప్రధానమంత్రి గారు కూడా ఏమన్నారు, నేను భారత రాజ్యాంగం ప్రకారం, భారతదేశంలో రాజ్యాంగం చాలా గొప్పది, రాజ్యాంగం ప్రకారం మేము 3 సార్లు మంత్రి ప్రధానమంత్రి అయ్యాను నమీబియాలో ఉన్నటువంటి పర్యటన ఆయన మాట్లాడుతున్నారు. అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి మన భావాలను, సో మనం ప్రచారాన్ని మనం చెయ్యొచ్చు, తప్పేమీ కాదు. ఇక్కడ అభ్యర్థులు నలిగిపోతున్న వాపోతున్న వాళ్ళ బాధను మనం వాళ్ళకి చెప్పవచ్చు. మధ్యలో ఉన్నటువంటి కొంతమంది ఈ యొక్క గొట్టంగాళ్ళు ఉండారు కదా, ఈ గొట్టంగాళ్ళు అందరూ తయారవుతూ ఉంటారు, ఇలాంటి వాళ్ళందరూ తయారవుతారు. ఇక్కడ సమస్య ఉన్నవాళ్ళే కదా, అదేంది సమస్య. ఇప్పుడు ఇక్కడ వరకు ఒక సమస్య అనుకోండి, నార్మలైజేషన్ వచ్చిన తర్వాత, ఫైనల్కి వచ్చిన తర్వాత సమస్యలు మళ్ళీ పెరుగుతాయి. మీరు రాసుకుని పెట్టుకోండి, మీకు ఫైనల్కి వచ్చిన తర్వాత ఇంకా పెరుగుతుంది, నార్మలైజేషన్ వచ్చిన తర్వాత ఇంకా పెరుగుతాయి, తగ్గే కాదు కదా, పెరుగుతాయి. కాబట్టి దీనికి సంబంధించి ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారు కనుక మేము మాట్లాడతాం. సో మీరు ఏదైనా సరే ఎవరైతే ఉన్నారో ఫిర్యాదు చేయండి, లేదు మీరు లీగల్గా వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళండి, దాంట్లో ఆయన వెళ్ళొద్దని ఏం చెప్పట్లేదు కదా, అర్థమైందా? వెళ్ళండి అని కూడా వారు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మిత్రులారే, ఎవరో ఎలాంటి ఇబ్బంది టెన్షన్ అయితే మీరు దయచేసి పడకండి. కొద్దిగా ధైర్యంగా అయితే ప్రతి ఒక్కరు సమస్య ఉన్నవాళ్ళు, సమస్య లేని మరుగుతూ ఉంటాయి. ఒక ఏనుగు వెళ్తుంటే కుక్కలో మరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు బోళ్ళు మంది మీరు చూడండి, ఉదయం లేచిన కానీ ఎంతమంది కింద నెగిటివ్గా పెడతా ఉంటారు, బ్యాడ్ కామెంట్లు పెడతా ఉంటాడు. ఎందుకంటే నిజంగా చదువుకున్నవాడు వ్యక్తి కాదు, ఇలాంటి మహానుభావులు ఎందుకురా బాబా అని నాకే అనిపిస్తూ ఉంటుంది. ఆమె చూస్తుంది ఒక రకమైనటువంటి బాధ, ఆవేదన. బట్ కానీ తప్పదు కదా, భరించాలి కాబట్టి భరిస్తున్నాం. అదే.